అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? ఆ రోజు ఒక పెద్ద పేరున్న రెస్టారెంట్ ముందు కారులో సుమారు ఎనభై సంవత్సరాల వయసు దాటిన తాతగారిని ఓ మనవడు నెమ్మదిగా చేయూతనిచ్చి నడిపించుకొని తీసుకువచ్చాడు ఓ మూల ఉన్న టూ సీటర్ టేబుల్ దగ్గరికి. నడిపించుకొని జాగ్రత్తగా కూర్చోబెట్టాడు. చెప్పండి తాతగారు, ఏం తింటారు అని అడిగాడు మనవడు. నాకు గట్టి గారెలంటే చాలా ఇష్టం, కానీ పళ్ళు లేవుగా, ఎలా తింటాను అన్నాడు. ఓస్ ఇంతే కదా అని బేరర్ని పిలిచి ఓ ప్లేటు చాలా మెత్తని గారెలు చాలా బాగుండాలని ఆర్డర్ పెట్టాడు. ఇదిగో, అది అయ్యేలోపు టమోటా సూప్ ఫ్రెష్గా పట్టుకురా అని చెప్పాడు. ఐదు నిమిషాల్లో సూప్ వచ్చింది. ఆ మనవడు ఒక తెల్లటి టవల్ను తాతయ్య మెడ ముందు అమర్చి సూప్ నెమ్మదిగా స్పూన్తో తాపిస్తున్నాడు. అయినా అది ఆ బోసినోరు చుట్టూ అంటుకుంటుంది. కర్చీఫ్తో మూతి శుభ్రం చేశాడు. ఈలోగా మెత్తటి గారెలు కూడా వచ్చాయి. తాతయ్యకు నెమ్మదిగా స్పూన్తో తినడం వలన చాలా సమయం పట్టింది. అయినా విసుగు చెందకుండా నెమ్మదిగా తాతయ్యతో కబుర్లు చెప్తూ నానమ్మపై జోకులు వేస్తూ తినిపించాడు. చనిపోయిన భార్య జ్ఞాపకాలు అంత అందంగా మనవడు గుర్తు చేసినందుకు ఆ తాతయ్య కళ్ళల్లో ఆనందం, ఓ పక్క కంటనీరు. రెస్టారెంట్లో అందరూ విచిత్రంగా చూస్తున్నారు. ఆ కుర్రాడు ఏమాత్రం పట్టించుకోలేదు. బిల్ పే చేసి నెమ్మదిగా మరలా నడిపించుకొని తీసుకువెళ్ళిపోయాడు. కొడుకు కోడలు చాలా మంచివాళ్ళు. జాగ్రత్తగా చూసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుందని ఏది పడితే అది పెట్టరు. మనవడు అలా కాదు. వచ్చిన ప్రతిసారి తాతయ్యను కారులో వేసుకుని షికారు తిప్పడమే కాకుండా చిన్నపిల్లలకు తినిపించినట్లు ఐస్ క్రీమ్సు, రకరకాల చిరుతిండ్లు తినిపిస్తాడు. తండ్రి చెప్పినా వినడు. ఒకరోజుకి ఏం కాదు డాడీ, నేను చూసుకుంటాను కదా అని. రాత్రి పడుకునే ముందు జీర్ణం కావడానికి పళ్ళరసం టాబ్లెట్లు వేసేస్తాడు. మామూలు సమయంలో చాలా ఇబ్బంది పడే పెద్దాయన చిత్రంగా మనవడు వచ్చినప్పుడు హుషారుగా ఉంటారు. ఒక్క కంప్లైంట్ కూడా ఉండదు. కొడుకు ముసిముసిగా నవ్వుకుంటాడు. ఈసారి ఉండలేక కొడుకుని అడిగాడు, ఏరా వచ్చినప్పుడల్లా తాతయ్యను ఖుషి చేస్తావు, తాతయ్య అంటే అంత ఇష్టమా? దానికి కొడుకు చెప్పిన సమాధానం, డాడీ, నా చిన్నతనంలో అమ్మ మీరు క్షణం తీరిక లేకుండా ఉద్యోగాల వల్ల బిజీగా ఉండేవారు. ఇంట్లో నానమ్మ తాతయ్య ఈ నా విషయంలో చాలా శ్రద్ధ చూపేవాళ్ళు. తాతయ్య నన్ను స్కూల్ నుండి తీసుకుని వస్తూ నేను ఏది అడిగితే అది కొనిచ్చి ముద్దు చేసేవారు. ఒక్కోసారి వాళ్ళ బట్టలు పాడు చేసేవాణ్ణి. అయినా ఏమాత్రం విసుగుపడలేదు. తాతయ్య నానమ్మ ఆ రోజుల్లో నాకు చేసిన సేవలు గుర్తున్నాయి. నేను ఏమిచ్చి వాళ్ళను ఆనందపరచగలను? నానమ్మ ఇప్పుడు లేదుగా. అందుకే వచ్చిన ప్రతిసారి కనీసం తాతయ్యతో ఒక్కరోజైనా గడిపి నా జ్ఞాపకాలు సజీవంగా ఉంచుకుంటాను అని చెప్పాడు. సమాధానం విన్న తండ్రి కళ్ళల్లో నీళ్లు. నీ జ్ఞాపకాల మాటేమో గాని నువ్వు వచ్చిన వెంటనే తాతయ్య కళ్ళల్లో ఉత్సాహం చూస్తుంటే నేను ఆయనకు ఎంత రుణపడి ఉన్నానో అర్థమవుతుంది. నాకు మీ అమ్మకు అందమైన వార్ధక్యం మా కళ్ళ ముందు కనిపిస్తోంది. You are great my son. డబ్బు వెనక పరుగులు పెట్టే ఈ కాలంలో ఇలాంటి సంబంధ బాంధవ్యాలు కాపాడుకునే కుటుంబాలు మాత్రం నిజంగా స్వర్గధామాలే. మన సమాజం కూడా బాగుంటుందని, అన్ని కుటుంబాలు కూడా ఇలా ఉండాలని ఆశించుదాం. మరొక చిన్న కథ. ఎనభై ఐదేళ్ల తన తండ్రి చేయి పట్టుకొని మెల్లగా నడిపించుకుంటూ తీసుకెళ్ళి హోటల్లో ఓ టేబుల్ దగ్గర తన పక్కనే కూర్చోబెట్టుకుని ఇద్దరికీ ఇడ్లీ సాంబార్ తెమ్మని ఆర్డర్ ఇచ్చాడు శ్రీకాంత్. ఆ ఇడ్లీలు తినేటప్పుడు శ్రీకాంత్ తండ్రి నోటిలో నుండి సాంబారు కొంత జారి అతని చొక్కా మీద పడింది. వయసు మీద పడడం వల్ల చేతులు మెల్లగా వణకడం, నోట్లో పళ్ళు సరిగా లేకపోవడంతో రెండు మూడు చోట్ల అలా చొక్కాపై మరకలు పడ్డాయి. శ్రీకాంత్ వాళ్ళ టేబుల్ చుట్టుపక్కల తింటూ కూర్చున్న కొందరు యువకులు శ్రీకాంత్ తండ్రిని అతని చొక్కాపై పడిన మరకలను చూసి అసహ్యించుకుంటూ ముఖాలను పక్కకు తిప్పుకుని ఏదో ఎగతాళిగా మాట్లాడుకుంటున్నారు. శ్రీకాంత్ వాళ్ళందరి ప్రవర్తనను చూసినా కూడా వాళ్ళను ఏమీ పట్టించుకోకుండా తిన్న తర్వాత తన తండ్రిని వాష్ బేసిన్ వద్దకు తీసుకెళ్ళాడు. తన దగ్గరున్న కర్చీఫ్ను నీటితో తడిపి తన తండ్రి చొక్కా మీద పడ్డ మరకను తుడవడంతో పాటు అతని పెదవుల పక్కన కొద్దిగా అంటుకుని ఉన్న ఇడ్లీ ముక్కలను కూడా నీట్గా తుడిచాడు. తరువాత కౌంటర్ వద్దకు వెళ్ళి బిల్లును కట్టేసి తన తండ్రితో పాటు రెండడుగులు ముందుకు వేయగానే వెనుక నుంచి ఎవరో పిలిచినట్లుగా అనిపించి వెనుకకు తిరిగి చూశాడు. అక్కడే ఓ టేబుల్ దగ్గర కూర్చుని ఉన్న ఓ పెద్ద ఆయన, బాబు, ఇక్కడ నువ్వు కొన్ని వదిలి వెళ్తున్నావు అని అన్నాడు. లేదండి, నా బ్యాగు నాతోనే ఉంది, నేనేమీ ఇక్కడ వదలలేదు అని అన్నాడు శ్రీకాంత్. అప్పుడు ఆ పెద్ద ఆయన శ్రీకాంత్తో, బాబు, నేననేది నీ బ్యాగ్ గురించి కాదు, ఇక్కడున్న కొడుకులందరికీ కన్నవారిని ఎలా ఓపిగ్గా ప్రేమగా చూసుకోవాలో అనే ఓ జీవిత పాఠం వదిలి వెళ్తున్నావు. అలాగే ఇక్కడున్న ప్రతి తల్లిదండ్రి ఇలాంటి కొడుకు మాకు కూడా ఒకడుంటే బాగుండునే అనే ఒక మధురానుభూతిని, ఓ తీయని జ్ఞాపకాన్ని వదిలి వెళ్తున్నావు అంటూ నెమ్మదిగా లేచి వచ్చి శ్రీకాంత్ భుజాన్ని తడుతూ, ఇలాంటి ప్రేమాభిమానాలున్న కొడుకు ప్రతి కుటుంబానికి ఉండాలి అని అన్నాడు. ఆ పెద్దాయన మాటలు విన్న హోటల్లోని వారంతా నిశ్శబ్దంగా శ్రీకాంత్ వైపు అలాగే చూస్తూ ఉండిపోయారు. ప్రియమైన కొడుకులు కూతుళ్ళు, మీకొక మనవి, హృదయంతో వినండి. మీకు జన్మనిచ్చి చదివించి పెద్ద చేసిన మీ తల్లిదండ్రులు ఇప్పుడు వృద్ధులయ్యారు. మీరు పెద్ద చదువులు చదివి ఉండొచ్చు, వారికంటే విషయ పరిజ్ఞానంలో గొప్ప కావచ్చు. కానీ వారికి మీ మీదున్న ప్రేమ ముందు, వారికి జీవితంలో ఉన్న అనుభవం ముందు మీరెప్పుడు చిన్నవారే, తక్కువ వారే. పడిన కష్టాలతో అలసిపోయి వయోభారంతో కృంగిపోయిన మీ తల్లిదండ్రులు ఎప్పుడైనా కోపంతో ఒక మాట అంటే దయచేసి అరవకండి, ఆవేశంతో ఊగిపోకండి. వయసు పైబడి రక్తపోటు వంటి అనారోగ్య సమస్యలు ఉన్న పెద్దలు ఒక మాట అంటే అర్థం చేసుకోండి. మీ తప్పు ఉండవచ్చు, లేకపోవచ్చు, కానీ మిమ్మల్ని ఒక మాట అనే అధికారం మీ తల్లిదండ్రులకు ఎప్పుడూ ఉంటుంది. ఆ మాత్రం లేకపోతే బంధాలకు విలువ ఉండదు. వయసులో చిన్నవారు, ఆరోగ్యవంతులు అయినా మీరు కొంత సహనం వహించాలి. మెల్లగా మాట్లాడి నచ్చజెప్పాలి. ఇది మీరు వారి వయసుకు, ప్రేమకు ఇచ్చే గౌరవం. జీవితంలో అలసిపోయిన మీ తల్లిదండ్రులకు తోడుగా నిలవండి, బాధ మిగిల్చకండి. భవిష్యత్తులో మీరు కూడా ఒక తల్లిగా, తండ్రిగా మీ పిల్లల అనురాగం ఆశిస్తారని మరువకండి. మీ తల్లిదండ్రులను ప్రేమించండి, మీ ప్రేమను పంచి ఆనందించండి. వృద్ధులు మీకు బరువులు కాదు, వారు మీ నట్టింటి సిరులు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనకు తెలియని ఎన్నో విషయాలు పెద్దవాళ్లకు వారికి బాగా తెలుసుంటాయి. అప్పుడు మనకి ఆ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఇంట్లో లేకపోతే మనకు ఎవరు చెప్తారు? ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.